హరే కృష్ణ. వైశాఖ మాసం శుక్రవారం. ఈరోజు ఏకాదశి. ఈ ఏకాదశిని అపర ఏకాదశి అని అంటారు. అపర ఏకాదశి యొక్క కథను విన్నా వినిపించిన కోటి జన్మల పుణ్యఫలం మరియు జన్మ జన్మల పాపరాశులు తొలగిపోతాయి. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. 15 రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశి తిథికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అలా వైశాఖ బహుళ ఏకాదశిని అపర ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున కొన్ని ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా భద్రకాళి జయంతిగా జరుపుకుంటారు. దక్షయజ్ఞ సమయంలో శివుని భార్య సతీదేవి తనకు జరిగిన అవమానం తట్టుకోలేక అగ్నికి ఆహుతి అవుతుంది. ఆ సమయంలో ఉగ్రుడైన పరమేశ్వరుడు తన జటాజూటం నుంచి భద్రకాళిని సృష్టించాడు. దుష్ట సంహారం చేసే ఈ భద్రకాళి అమ్మవారు ఉగ్రరూపంగా కనిపించిన భక్తులకు మాత్రం శాంతమూర్తే. ఆ తల్లి ఈ రోజునే అవతరించిందని ఓ నమ్మకం. అందుకే ఈరోజు భద్రకాళి పూజ కూడా జరుపుకుంటారు. అయితే మిగతా చోట్ల అపర ఏకాదశి పేరుతో విష్ణుమూర్తి ఆరాధన జరుగుతుంది. అపర అంటే చాలా అర్థాలే వినిపిస్తాయి. వేదాంతంలో పరం అంటే ఆధ్యాత్మికమని, అర అంటే లౌకికమైన అని అర్థం. ఈ అపర ఏకాదశితో సంసారిక కష్టాలు కూడా నెరవేరిపోతాయని పండితులు చెబుతున్నారు. అపర అంటే శిశువును కప్పి ఉండే మాయ పొర అని కూడా మరో అర్థం ఉంది. అపర ఏకాదశి రోజు భగవంతుని ఆరాధిస్తే మనసుని కమ్ముకుని ఉన్న మాయ కూడా తొలగిపోతుందని శాస్త్రవచనం. అపర ఏకాదశి గురించి సాక్షాత్తు విష్ణుమూర్తి ధర్మరాజుతో చెప్పినట్టు పురాణవచనం. అపర ఏకాదశి రోజున తనను నిష్ఠగా పూజిస్తే పాపాలన్నీ తొలగిపోతాయని విష్ణుమూర్తి ధర్మరాజుతో చెప్పాడట. ఇతర ఏకాదశి రోజుల్లాగానే అపర ఏకాదశి నాడు కూడా దశమి నాటి సాయంకాలం నుంచి ఉపవాసం ఆరంభించాలి. ఏకాదశి రోజు తలారా స్నానం చేసి ఇష్టదైవాన్ని పూజించి ఆ రోజంతా ఉపవాసం ఆచరించాలి. వండిన పదార్థాలను, బియ్యంతో చేసిన ఆహారాన్ని త్యజించాలి. రాత్రివేళ జాగరణ ఉండి ద్వాదశ గడియల్లో పాలు తాగి ఉపవాస దీక్ష విరమించాలి. ఈ ప్రక్రియ అంతా కుదరకపోయినా ఏకాదశి ఉన్న రోజు మాత్రం పాలు, పండ్లతో గడుపుతూ ఉపవాసం ఉండే ప్రయత్నం చేసినా శుభాలు చేకూరుతాయని పురాణ వచనం.
అపర ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించడం వల్ల సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ కోసం తూర్పు వైపు ఒక పీఠాన్ని ఉంచి దానిపై పసుపు వస్త్రాన్ని పరచాలి. దానిపై విష్ణువు, లక్ష్మీ విగ్రహాన్ని ఉంచాలి. తర్వాత కలశాన్ని ప్రతిష్ఠించాలి. అనంతరం స్వామికి ధూపం, దీపం వెలిగించి పండ్లు, పూలు, తమలపాకులు, కొబ్బరికాయ, లవంగం మొదలైన పూజా సామగ్రిని సమర్పించాలి. ఉపవాసం ఉన్నవారు పసుపు ఆసనంపై కూర్చోవాలి. భక్తులు తమ కుడి చేతిలో నీరు పట్టుకుని తమ కష్టాలు తీరాలని ప్రార్థించాలి. సాయంత్రం అపర ఏకాదశి శీఘ్ర కథను చదవాలి లేదా వినాలి. ఆ కథ ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాద రూపంలో బ్రహ్మాండ పురాణంలో వర్ణించబడింది. దాని మహత్యమేమిటి, ఆ వివరాలు నాకు చెప్పవలసింది అంటూ ధర్మరాజు శ్రీకృష్ణుని అడిగాడు. దానికి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ధర్మరాజా, నీవు అడిగిన వివేకపూర్ణమైనట్టి ప్రశ్న నిజానికి అందరికీ ఎంతో లాభదాయకమైంది. ఆ ఏకాదశి పేరు అపర ఏకాదశి. రాజా, ఈ ఏకాదశి పాటిస్తే అనంతమైన పుణ్యాన్ని ప్రసాదించి సమస్త పాపాలను నశింపచేస్తుంది. బ్రాహ్మణ హత్య, గోహత్య, భ్రూణహత్య, పరనింద, అక్రమ సంబంధాలు, అసత్యవాదం, తప్పుడు సాక్ష్యాలు ఇవ్వడం, డంబములు చెప్పుకోవడం, డబ్బు కొరకు వేదాలను పఠించడం లేదా బోధించడం, స్వంత శాస్త్ర కల్పనం వంటి ఘోరమైన పాపాలైన ఈ ఏకాదశి వ్రతపాలనతో నశించిపోతాయి. మోసగాడు, మిథ్యా జ్యోతిష్కుడు, దొంగ వైద్యుడు వంటి వారు తప్పుడు సాక్ష్యమిచ్చే వారంతటి పాపాత్ములే అయినప్పటికీ ఇటువంటి పాపాలన్నీ అపర ఏకాదశి వ్రతపాలనతో దూరమవుతాయి. తన ధర్మాన్ని త్యజించి యుద్ధరంగం నుండి పారిపోయిన క్షత్రియుడు నిశ్చయంగా పతనం చెంది నరకంలో పడతాడు. అటువంటి వ్యక్తి అయినా ఈ ఏకాదశిని పాటిస్తే స్వర్గాన్ని చేరుకుంటాడు. రాజా, గురువు నుండి జ్ఞానాన్ని పొందిన తరువాత గురుదూషణను చేసే శిష్యుడు నిక్కంగా పాపాన్ని మూటకట్టుకుంటాడు. అంతటి పాపి అయినా కూడా అపర ఏకాదశి పాలన ద్వారా పాప విముక్తుడై పరమగతిని పొందగలుగుతాడు. రాజేంద్ర, కార్తీక మాసంలో పుష్కర తీర్థంలో ముమ్మూర్లు స్నానం చేసిన ఫలితం, పుష్యమాసంలో సూర్యుడు మకర సంక్రమణం చేసే సమయంలో ప్రయాగలో స్నానమాడిన ఫలితం, కాశీలో శివరాత్రి వ్రతాన్ని పాటించిన ఫలితం, గయలో విష్ణుపాదాల చెంత పిండ ప్రదానం చేసిన ఫలితం, గురువు సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమీ నదిలో స్నానమాడిన ఫలితం, కుంభమేళ సమయంలో కేదారనాథ క్షేత్ర దర్శన ఫలం, బదరీనాథ్ క్షేత్ర దర్శన పూజా ఫలం, సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో స్నానఫలం, ఏనుగులు, గుర్రములు, గోవులు, సువర్ణం, భూమి మున్నగు వాటిని దానమిచ్చిన ఫలం అన్నీ కూడా అపర ఏకాదశి వ్రతపాలనచే సులభంగా లభిస్తాయి. ఇది పాపవృక్షాన్ని కూల్చివేసే పదునైన గొడ్డలి వంటిది. పాపమనే అరణ్యాలను దహింపజేసే తీవ్రమైన దావానాలం. ఇది పాపం నుండి పుట్టిన చీకటిని పటాపంచలు చేసే సూర్యుడు. పాపాటవిలో జింకకు ఇది సింహం వంటిది. రాజా, ఈ అపర ఏకాదశిని పాటించడం ద్వారా విష్ణువును త్రివిక్రముని రూపంలో ఆరాధించడం ద్వారా మనిషి సర్వమంగళమైన విష్ణుపదాన్ని పొందుతాడు. అందరి లాభం కొరకు నేను నీకు చెప్పినట్టి ఈ ఏకాదశి మహత్యాన్ని వినేవాడు, చదివేవాడు సర్వపాప విముక్తుడవుతాడు అని ఈ కథను ఇలా వివరించాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే కనుక ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.